నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ప్రస్తుత రోజుల్లో చూసుకుంటే బిజీ లైఫ్, హడావిడి హడావిడి, పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఒకరిటు ఒకరటు, ఉరుకులు పరుగులు, ట్రాఫిక్, ఎన్నో సమస్యలు, ఆలోచనలు, వీటన్నిటి మధ్య లైఫ్ని కరెక్ట్గా బ్యాలెన్స్ చేయడం అనేది కోల్పోతున్నారని చెప్పాలి సార్. ఇలా లేకుండా ఒక ఈ సమస్యకి ఇది ఒక సమస్యగానే తీసుకోవాలి. నిజం చెప్పాలంటే ప్రతి ఒక్కరిలో ఉంటుంది ఇది సమస్య అని అనుకోరు, బట్ సమస్యనే నా ఉద్దేశంగా చూసుకుంటే. వీటన్నిటిని మన ఆధీనంలోకి తెచ్చుకోవాలి అంటే మనం ఏం చేయాల్సి ఉంటుంది సార్?
క్రమశిక్షణ ఇంపార్టెంట్, డిసిప్లిన్. ఏ డిసిప్లిన్ అంటే మానసిక క్రమశిక్షణ అవసరం.
ఓకే.
మన ఇప్పుడు మనకి ఆర్థికపరమైన అంశాలు వచ్చేసరికి దానికి కూడా ఒక ఆర్థిక క్రమశిక్షణ ఎలా మనం ఉపయోగపెడతాము. ఒక నెల ఒక జీతానికి వచ్చిన మనిషి ఒక 60,000 శాలరీ వచ్చింది.
ఓకే.
60,000 శాలరీని దేనికి ఎలా వాడాలనేది ఒక డిజైన్ చేసుకుని ఉంటాడు ముందే, ఇబ్బంది లేదు.
అవును.
ఇక అదనంగా ఏదైనా ఖర్చులు వచ్చి, లేదా హాస్పిటల్స్ ఏదైనా వచ్చి కానీ, లేదా అనుకోకుండా ప్రయాణాలు రావటం కానీ, అనుకోకుండా ఏదన్నా గిఫ్ట్లు ఇవ్వటానికి కానీ, ఏదైనా మ్యారేజ్కి కానీ అలా వచ్చినప్పుడు తప్పితే మిగతా టైంలో అంతా ఆల్రెడీ డిజైన్ చేసుకొని ఉంటారు.
ఎమర్జెన్సీస్.
హౌస్ రెంటు, ఇంటి సరుకులు, కరెంటు బిల్లులు, పిల్లల పుస్తకాలకు సంబంధించి, ఫీజులకు సంబంధించి ఆల్రెడీ డిజైన్ అయిపోయి ఉంటుంది.
అవును.
అంతకు మించి జరిగినప్పుడు మన ఇబ్బందిగా ఉంటుంది. అది అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది, ప్రతిరోజు కాదు.
అవును.
అది ఒక ఆర్థిక క్రమశిక్షణ. ఇది మానసిక క్రమశిక్షణ ఏంటంటే ప్రతిరోజు నువ్వు ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునేంత వరకు కూడా నీకు ఈ యొక్క మానసిక క్రమశిక్షణ అనేది చాలా అవసరం. ఎందుకంటే ఇంత టెక్నాలజీ పెరిగిపోయిన తర్వాత ఎప్పుడైతే టెక్నాలజీ పెరుగుతూ ఉందో దాని పక్కనే సమస్య కూడా ఉంటుంది.
ఓకే.
అవునా కదా?
అవును.
మనకి ఇప్పుడు ఫోన్ ఉందండి, ఫోన్ మనిషిని పాడు చేస్తుంది ఈరోజు. క్రమశిక్షణ పోవటానికి ఫస్ట్ రీజన్ ఏంటంటే, ఫస్ట్ కంప్లైంట్ నేను దేని మీద చేస్తా అంటే ఫోన్ మీద చేస్తా. నాకు ఇబ్బంది లేదు, ఎందుకంటే వేరే వాళ్ళ మీద కంప్లైంట్ చేశాను అనుకోండి మన మీదకి వచ్చేస్తారు, నా మీద కంప్లైంట్ చేసావని.
ఓకే. <chuckles>
ఫోన్ మీద కంప్లైంట్ చేస్తే ఎవడు వచ్చేవాళ్ళు లేరు. కాబట్టి నేను ఫోన్ మీద కంప్లైంట్ చేస్తున్నా.
ఓకే.
నేను కంప్లైంట్ అనేది నాకు అసలు ఉండదు. నేను నా పర్సనల్గా నేను చెప్తున్నాను. మీకు ఇందాక ఒక విషయంలో ఒక వీడియోలో చెప్పాను మీకు, నేను కంప్లైంట్ కానీ కమిట్మెంట్ కానీ ఎక్స్పెక్టేషన్స్ కానీ నాకు ఉండవు అని.
అవును.
కానీ ఇక్కడ మీరు ఆ క్వశ్చన్ అడగాలి నన్ను, మరి కంప్లైంట్ చేస్తున్నారు కదా అని చెప్పేసి. అది నా కోసం కాదు, నా పర్సనల్ విషయంలో నేను కంప్లైంట్ కాదు. జనరల్గా చెప్పినప్పుడు మనిషి యొక్క మానసిక క్రమశిక్షణకి అవరోధం ఏంది అంటే ఫోన్. ఈ ఫోన్ ఎలా చేస్తుందంటే, అంటే మనం మంచిగా ఉపయోగించుకోవచ్చు, చెడుగా ఉపయోగించుకోవచ్చు.
ఉపయోగించుకోవచ్చు.
ఉదయం లేచిన దగ్గర నుంచి ఒక పక్క టైం అవుతుంటుంది, రెడీ అవ్వాలి, కానీ ఈ ఫోన్ పెట్టుకొని ఏవేవో వీడియోలు చూసుకుంటూ ఉంటుంటారు. అది ఒక రకమైన వ్యసనం అండి. సిగరెట్ తాగేవాళ్ళు, మందు తాగేవాళ్ళు, గంజాయి చేసేవాళ్ళు ఏ రకంగా అయితే ఒక వ్యసనానికి గురైపోయి దాంట్లో నుంచి బయటికి రాలేరు. ఇది అంతకుమించి పెద్ద వ్యసనం.
ఒక పక్క మనకి మ్యారేజ్ అయిన వాళ్ళైతే ఒక పక్క పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, వదిలిపెట్టాలి, వైఫ్ వచ్చేసరికి హడావుడి చేస్తుంటే వదిలిపెట్టరమని చెప్పేసి అప్పుడు వీడియో లాస్ట్లో చిన్నది కొంచెం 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 కంక్లూజన్ చూసేసి గబగబా వచ్చేసి తీసుకుని వెళ్ళి హడావుడి పడి వచ్చేసి మళ్ళీ వచ్చి రెడీ అయ్యి స్నానానికి టైం అవుతూ ఉంటుంటుంది.
అవును. హ్మ్.
ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ, లేకపోతే వ్యాపారానికి వెళ్ళే వాళ్ళు కానీ, లేదా ఏదైనా పని ఉండేవాళ్ళు కానీ, ఇది చూసుకోవాలి ముందు మెయిన్ అదేంటనేది.
హ్మ్.
ఆ టాపిక్స్, ఆ యూట్యూబ్లో వచ్చే థంబ్నెయిల్స్, అది కంక్లూజన్ చేయని దాకా ఆ మైండ్ ఒప్పుకోదు అసలు.
హ్మ్. అయితే అప్పుడు మనం మైండ్‌ని కదా సార్ అదుపులోకి తెచ్చుకోవాలి. ఫోన్‌ది తప్పేముంది?
అదే అదే నేను చెప్తుంది, మానసిక క్రమశిక్షణకి ఏది అవరోధకం అంటున్నాను.
అది మాటలు లేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
కనిపెట్టింది అది నేను చెప్తుంది అది. కానీ దీనివల్ల ఇదే ఫోన్ వచ్చేసరికి మానసిక క్రమశిక్షణతో ఎవరైతే ఉంటారో ఉదయాన్నే లెగవగానే, ఇప్పుడు మీరున్నారు, ఉదయాన్నే లెగవగానే ఈరోజు ఏం ప్రోగ్రాం ఉంది, ఏమేమి మాట్లాడాలి, ఏమేమి క్వశ్చన్స్ తీసుకోవాలి, అసలు ఏం అప్డేట్ వస్తుంది, కొత్తగా మనం ఏం చేయాలి అని మీరు ఆలోచించడానికి మీ ఫోన్ అవసరం.
హ్మ్. హ్మ్. అవును.
ఇదే ఫోను మీకు చాలా ఉపయోగపడుతుంది, అవునా కదా?
నిజం. అవును.
మీరు కూడా మీ మీ యొక్క బాస్ కానీ మీ యొక్క కొలీగ్స్లో కానీ వేరే ఛానల్స్తో కాంపిటీషన్ పెట్టుకుంటున్నప్పుడు మీరు అప్డేట్ వర్షన్ ఏం చేయాలని చెప్పేసి దానికి మీరు అంత మీకు ఉపయోగపడుతుంది అది.
హ్మ్. హ్మ్.
అదే మీకు మీ వృత్తిలో లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇది సంబంధం లేదు.
హ్మ్.
ఎప్పుడన్నా ఖాళీగా ఉన్నప్పుడు ఎంటర్టైన్మెంట్ ఏదో కాసేపు చూసుకుంటారు, అంతవరకు అయిపోతుంది.
హ్మ్.
కానీ అదే పనిగా పని మానుకొని అసలు దీనికోసం ఏం పని లేకుండా, నాకు చాలామంది ఫ్రెండ్స్ కూడా కొంతమంది ఏదైనా సందర్భంలో ఫ్రెండ్స్ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ వైఫ్స్ కూడా చెప్తుంటారు, అన్న ఈ ఫోన్ వచ్చిన దగ్గర నుంచి ఆయన అసలు బయటికి లేదు, ఏం లేదు, హడావుడి, అసలు మేము హడావుడి పడుతూ ఉంటుంటాము, అసలు కూర్చొని లేకూడదు, నైట్ కూడా 11, 12, 1 గంట అవుతుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
దాంతోపాటు పిల్లలు కూడా అదే రకంగా తయారైపోయారు, వాళ్ళు బెడ్రూమ్లో పడుకొని వాళ్ళు చూస్తూ ఉంటారు, పిల్లల్ని అరవాల్సిన పరిస్థితుల్లో వీళ్ళు కూడా ఫోన్ పెట్టుకొని చూసుకుంటూ ఉంటున్నారు, అలవాటైపోతున్నారు.
అలవాటయిపోయారు దానికే.
నైట్ ఎప్పుడో పడుకోవటం, మళ్ళీ లేచేసరికి లేట్ అయిపోతుంది, అసలు ఏం చేయాలని చెప్పేసి వాళ్ళు కంప్లైంట్ చేస్తుంటారు.
హ్మ్. ఓకే.
అంటే మెయిన్ నిరోధకం ఇదే.
హ్మ్.
కాబట్టి ఏంటంటే ఇప్పుడు మనం దీని గురించి చెప్పుకోవాలి, ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే ఉందని చెప్పేసి ముందు మెయిన్ దీన్ని ఎంతవరకు వాడుకోవాలో అంతవరకు వాడుకోండి.
హ్మ్.
దీనివల్ల ఏమవుతుందంటే మన ఆరోగ్యం మీద కూడా ప్రభావం చూపిస్తుంటుంది.
అవును.
మన యొక్క ఆరోగ్యం అంటే మన జీవక్రియలు దెబ్బతిండిపోతుంటాయి, జీర్ణశక్తి తగ్గిపోతుంటుంది, ప్లస్ నీకు అరుగుదల కూడా సరిగ్గా ఉండదు.
హ్మ్. ఓకే.
మనకి అన్ని రకాలైన చాలామంది ఇప్పుడు మీకు చూడండి, డాక్టర్స్ దగ్గరకు వచ్చేసరికి పైల్స్కి సంబంధించిన ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్.
ఎందుకంటే మనకి జీర్ణశక్తిలో లోపం వస్తుంది, మలబద్ధకం అనేది మనిషిని చాలా ఇబ్బంది పెడుతుంది.
ఓకే.
ఇది కూడా మానసిక క్రమశిక్షణకి సంబంధించిందే.
హ్మ్.
ఇది కూడా మనిషి శరీరంలో ఎప్పుడైతే మనిషి పూర్తిగా అరిగిపోయిన తర్వాత మళ్ళీ తింటాడో వాడికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు.
హుహు.
ఎప్పుడైతే పడుకోకుండా నిద్రపోతుంటాడో వాడి శారీరకమైన ఇబ్బందులు ఉండవు, మానసికపరమైన ఇబ్బందులు ఉండవు.
హ్మ్.
కానీ ఈ హడావుడులు ఏమవుతుంది, కొన్ని కొన్ని టైం అయిపోతుంది.
అవును.
హడావుడికి హడావుడికి బాత్రూమ్కి వెళ్ళిపోతారు, స్నానం చేస్తారు, వెళ్ళిపోతారు.
హ్మ్.
అసలు లోపల నీ ప్రేగులు ఏం చేస్తున్నాయి? ప్రేగులకి మైండ్కి చాలా సంబంధం ఉంటుంది.
హ్మ్.
టెన్షన్ పడతా ఉంటుంటారు. బీపీలు షుగర్లు అన్నీ ఎందుకు వస్తున్నాయి అనుకుంటున్నారు? మీ యొక్క బాడీ బ్యాలెన్స్ తప్పినప్పుడు వస్తుంది.
ఓకే.
మీ ఇదే పరుగులు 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 అనేది ఈ పరుగుల వల్లనే చాలా మరీ సిటీస్లో ఎక్కువ.
హ్మ్. అవును.
కొన్ని కొన్ని విలేజెస్లో ఏమి ఉండదు, సరిపోద్ది వాళ్ళకి. వచ్చుతారు, పని చేసుకుంటారు, సాయంత్రం పూట వస్తే ఏదో టీవీ పెట్టుకుంటారు, ఏ సీరియల్లో అవి చూసుకుంటారు, అంతవరకు సరిపోద్ది.
అవును.
కానీ ఈ ఫోన్ వచ్చిన దగ్గర నుంచి, అంటే పల్లెటూళ్ళలో కూడా ఉంది ఉంది, కానీ వాళ్ళు వాళ్ళు చేసే వృత్తికి పెద్ద అవరోధకం ఏం కాదు.
హ్మ్. <chuckles> ఇప్పుడు ఆ! అంతటా.
కానీ ఇక్కడ మనకి సిటీస్లో వచ్చేసరికి, పెద్ద పెద్ద సిటీస్లో వచ్చేసరికి చాలా ఇబ్బంది కదా అది.
హ్మ్. ఓకే.
అందుకని మెయిన్ మెయిన్ ఏంటంటే మానసిక క్రమశిక్షణ, దానికి ఉన్న అవరోధకం ఫోను.
హ్మ్.
నా కంప్లైంట్ అది. చాలా ఉండొచ్చు, ఇంకా చాలా ఉండొచ్చు.
ఆ!
కొంతమంది ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటుంటారు, అది ఒక పెద్ద, అది కూడా ఇబ్బందే.
అవును. హ్మ్.
లేడీస్ కూడా చాలా మాట్లాడుకుంటూ ఉంటుంటారు. ఎంత పరిజ్ఞానం పెరిగిందో అంత ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి మనిషికి.
ఉన్నాయి.
అది
మొత్తానికి ఏదేమైనా అన్నిటికీ కారణం మొబైలే.
మొబైల్ అని చెప్పు, నేనైతే అదే చెప్తాను.
<chuckles> మీరు చెప్పేదైతే. <chuckles> ఓకే.
అది.
ఓకే అండి. Thank you.
Thank you.